హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజైతే మేము భోగి పళ్ళ కోసం, రేపు భోగి కదా పిల్ల
మా పిల్లలకు భోగి పళ్ళు వేయడానికి మేము మా ఇంటి పక్కనే ఉన్న రేగి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాం గాయస్. చాలా అంటే చాలా కాయలు ఉన్నాయి, అలాగే చాలా టేస్టీగా ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే ఇక్కడ పక్కనే రేగి చెట్టు అయితే ఉంది. మా అల్లుడు నేనైతే ఇక్కడ ఉన్నాం గైస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. హాయ్ హాయ్.
చూడండి గాయస్, ఈ రేగు చెట్టుకు చూస్తున్నారు కదా ఎంత బాగా చాలా అంటే చాలా కాయలు అయితే ఉన్నాయి గాయస్. కొన్ని దోరగా ఉన్నాయి, అలాగే పండు కూడా అక్కడక్కడ ఉంటే మా వదిన అయితే కోస్తుంది, చూస్తున్నారు కదా. ఇంకా వచ్చేసి మీలో ఎంతమంది ఇలా పిల్లలకి భోగి రోజున భోగి పళ్ళు వేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేసేయండి గైస్. సో మేము కోసిన రేగు పళ్ళు అయితే ఇవే గైస్, ఇన్నే దొరికాయి మాకు, పండ్లు మాత్రమే కోసాము. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for watching. Bye friends.